కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
ఫ్యాను బెదిరింది, సైకిల్ స్పీడ్కి ఫ్యాను రెక్కలు విరిగిపోయాయి. ఇంకా ఓన్లీ పదమూడో తేదీ ఆ చెప్పు ఒకటే ఉంటుంది, అది ఎగిరిపోద్ది. జూన్ నాలుగు తర్వాత కావలి నుంచి బెంగళూరు పోతారు. మీ జోషు, మీ ఆనందం, మీ ఊపు రేపటి పదమూడో తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కి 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 నొక్కుతుంటే ఈ బటన్ నొక్కుడికి ఫ్యాన్ ఎగిరిపోతుంది. అంతటి ఉత్సాహాన్ని నింపిన ముప్పై నాలుగో వార్డు కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బీజేపీ జనసేన తెలుగుదేశం సమిష్టి పోటీలో కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాతో పాటుగా నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరి గుర్తు సైకిల్, ఇద్దరు కూడా number two. Number one Chandrababu, number two మేమిద్దరమే. అందుకనే మన గుర్తులో, మన సింబల్లో, సీరియల్లో నెంబర్ టూ కూడా వచ్చింది నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. అందుకోసం మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశాన్ని ఆదరించండి, తెలుగుదేశానికి మెజార్టీ ఇవ్వండి. కావాలని బాగు చేసుకుందాం, ఈ వైకుంఠ బ్రిడ్జిని కట్టుకుందాం. అది జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి. అందుకోసం మీ అందరి ముందుకు వచ్చాం. అందరినీ కూడా పేరు పేరున అడుగుతున్నా, రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్నా గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు. ఈ డ్రైనేజ్ క్లీన్ చేసుకున్నట్టు మూడు సార్లు బిల్లులు పెట్టుకున్నాడేమో కానీ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. నాకు ఒక అవకాశాన్ని కల్పించి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, రాముడు లాంటి చంద్రుడు ఈ రాష్ట్రానికి పట్టాభిషేకుడై ఈ రాజ్యాన్ని పరిపాలిస్తే ఈ ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున నేను, బీద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి ఈ రోజున కావలి నియోజకవర్గ అభివృద్ధిలో నిరంతరం కూడా పనిచేస్తాం, మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ, కాలాతీతం అవుతుంది కాబట్టి రెండు నిమిషాలు మన రవిచంద్రన్న మాట్లాడతాం.
ముప్పై నాలుగో వార్డు పర్యటనకు విచ్చేసినప్పుడు మీరు ఘన స్వాగతం పలికిన మల్శెట్టి దంపతులకు, కార్యకర్తలకు, ముప్పై మూడులో ముప్పై మూడు ఘన స్వాగతం పలికిన జ్వాలా కుటుంబ జ్వాలా సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి స్థానికుడని కావలి పట్టణ వాసి రెండు సార్లు అవకాశం ఇచ్చారు ఈ పట్టణ ప్రజలు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ పని చేసినా అడ్డుకున్నాడు. ఈ ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత, జగన్మోహన్ రెడ్డికి, భారతమ్మకి, ధనంజయ రెడ్డికి, అక్కడున్న మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డికి సొంత మనిషి. ఏం ప్రయోజనం? కావలి పట్టణానికి కావలి పట్టణానికి ఒక్క పని ఒక్క పని చేసిన పరిస్థితి ఉందో ఆలోచించండి. లక్ష లక్ష జనాభాకి తాగడానికి నీళ్లు ఇచ్చేదానికి తొంభై శాతం పనులు పూర్తి చేశాం. పది శాతం పనులు ఐదు సంవత్సరాలు పది శాతం పనులు కుళాయిలు బిగించే పని చేయలేకపోయాడు. డ్రైనేజీ మొత్తం కావలి పట్టణ డ్రైనేజ్ అంతా క్లీనింగ్ కి ట్యాంక్స్ ఏర్పాటు చేస్తే ఆ పని పూర్తి చేయలే. ఇల్లు కట్టిస్తే ఇల్లు ఇవ్వాల, ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఇక్కడ మొదలుపెట్టిన బ్రిడ్జ్ ఆపేశారు. ఇప్పుడే సోదరులు కృష్ణారెడ్డి గారు చెప్పారు, కాలువలు చూస్తుంటే నవ్వు వస్తుంది. బిల్లులేమో మూడు సార్లు చేసుకున్నారు. బ్లీచింగ్ అమ్ముకున్నదే, బ్లీచింగ్ అమ్ముకున్న పార్టీ ఎమ్మెల్యే ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లైట్లు లైట్లు కావలి పట్టణంలో లైట్ లేకుండా లైట్లు అమ్ముకున్న ఎమ్మెల్యే ఎవరంటే కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఎక్కడైనా బ్లీచింగ్ అమ్ముకొని లైట్లు అమ్ముకొని కావలి మున్సిపాలిటీలో ఏ వీధికి పోయినా చీకటి మయం, చీకటి మయం. అడిగాం, అమ్మా కృష్ణారెడ్డి గారు ముఖం కనపడకూడదని లైట్లు లేవా, లేకపోతే అయ్యా రెండు సంవత్సరాల నుంచి లైట్లు లేవని చెప్తున్నారు. ఇందుక ప్రతాప్ రెడ్డికి అత్యధిక మెజార్టీ ఇచ్చింది. సరే, ఉన్న ట్రైన్లో క్లీనింగ్ చేయలే. కావలి పట్టణం ఎనభై ఏడు ఎకరాలు, ఎనభై ఏడు ఎకరాలు ఇప్పటిదాకా తేలిన లెక్కల ప్రకారం ఇంటింటికి పంపిస్తాం. ఈ కావలి పట్టణంలో ఎనభై ఏడు ఎకరాలు మున్సిపాలిటీ స్థలాలు, ఇరిగేషన్ స్థలాలు, గుంటలు, శ్మశానాలు, పారుంబోకులు, దారులు, పేద కుటుంబాల నుంచి దౌర్జన్యంగా లాక్కున్న పొలాలు కాక ఎనభై ఏడు ఎకరాలు మాయమైపోయింది. ఐదు వందల కోట్ల రూపాయల పొలం ఈ కావలి పట్టణంలో మొత్తం మాయమైపోయింది. కాలువలు పూర్తి చేశారు, డ్రైన్లు పూర్తి చేశారు, దారులు తవ్వేశారు. రేపు ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు ఎక్కడికి పోవాలి? వర్షం నీళ్ళు ఎటు పోవాలి? ఈ డ్రైన్లలో నుంచి, ఈ పంట కాలువల నుంచి నీళ్ళు ఎక్కడికి పోవాలి? సర్వనాశనం చేసేసారు కావలి పట్టణం. ఎటు చూసినా లేఅవుట్లు. తప్పులేదు, వ్యాపారం చేస్తే కావలి పట్టణం పెరగాల్సిందే. కానీ మున్సిపాలిటీ స్థలాలు కబ్జా చేసి, ఇరిగేషన్ కాలువలు కబ్జా చేసి, రెవెన్యూ భూములు ఆక్రమించి, శ్మశానాలు ఎత్తేసి కాదు లేఅవుట్లు వేయాల్సింది. మేము అందుకే చెప్తున్నాం, కావలి పట్టణానికి ప్రమాదం ఉంది. వర్షాలు వస్తే, వరదలు వస్తే మునిగిపోయే మొదటి పట్టణం నెల్లూరు జిల్లాలో కావలి. అది తప్పక ఆయన చేసిందేమి లేదు. ఈ పట్టణానికి నమ్మి అత్యధిక మెజారిటీ ఇచ్చారు. అందుకే మిమ్మల్ని కోరుతున్నాం, కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో పదమూడో తారీఖున ఓట్లేసి గెలిపించండి. మంచి కాంట్రాక్టర్ అంటే పులివెందుల ఆయన కాంట్రాక్ట్ ఇచ్చారు, కానీ పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు? ఎందుకు పారిపోయాడు? కప్పం కట్టలేక. ఆశీర్వదించమని చెప్పి కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. మరొక్కసారి ఘన స్వాగతం పలికిన మహిళలు, నాయకులు, కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.